నమస్తే, nijam today ఛానల్కు స్వాగతం. పచ్చని కాపురంలో చిచ్చు పెట్టింది ఆ మతం. మతం మత్తులో పాస్టర్తో కలిసి భర్తపైనే దాడికి పాల్పడేదాకా వచ్చింది పరిస్థితి. ఆ అమానవీయ ఘటన Khammam లో చోటు చేసుకుంది. ఎస్సీ సామాజిక వర్గానికి చెందిన దాసరి శ్రీకాంత్ ప్రతిష్టాత్మకమైన ఎన్ఎస్జీలో బ్లాక్ క్యాట్ కమాండోగా సేవలందించి పదవీ విరమణ పొందాడు. అయితే శ్రీకాంత్ సర్వీసులో ఉన్న సమయంలో ఇంటికి దూరంగా దేశానికి సేవలందిస్తున్నప్పుడు అతడి భార్యను, పిల్లలను మాయమాటలతో క్రైస్తవ మతంలోనికి మార్చేశారు పాస్టర్లు. మత మార్పిడుల వల్ల జరిగే అనర్థాలు ఏమిటి అనే స్పష్టమైన అవగాహన ఉన్న శ్రీకాంత్ ఈ విషయంలో తన భార్యకు ఎన్నోసార్లు నచ్చచెప్పాలని ప్రయత్నించాడు. పాస్టర్ల మాయలో పీకల్లోతు మునిగిపోయిన అతడి భార్యకు భర్త చెప్పే మాటలు చెవులకెక్కలేదు. పైగా భర్తను కూడా మతం మారాల్సిందేనని ఒత్తిడి చేస్తూ వచ్చింది. పచ్చని కాపురంలో మతం పెట్టిన చిచ్చు అంతకంతకు పెరుగుతూ వచ్చింది. ఇటీవల శ్రీకాంత్ ఇంటి సమీపంలో సెమీ క్రిస్మస్ నిర్వహించిన పాస్టర్లు హిందూ దేవీ దేవతలను అదే పనిగా సైతాన్లని, దెయ్యాలని ప్రచారం చేస్తుండటం సహించలేకపోయాడు శ్రీకాంత్. అలా చేయడం పద్ధతి కాదని వారించాడు. అదే క్రమంలో మతం మారిన వాళ్ళు ఎస్సీ హోదాకు అనర్హులు కాబట్టి నిజాయితీగా తమను తాము క్రైస్తవులుగా ప్రకటించుకుని ఎస్సీ హోదా వదులుకుని బీసీసీ సర్టిఫికేట్ కోసం అప్లై చేయమని చెప్పడంతో అక్కడి పాస్టర్లు కోపంతో ఊగిపోయారు. నిజాయితీగా ఉండమని చెప్పిన తన భర్తపై దాడి చేయమని పాస్టర్లను రెచ్చగొట్టింది శ్రీకాంత్ భార్య. సుమారు 30 మంది పాస్టర్లు శ్రీకాంత్పై అమానుషంగా దాడి చేశారు. కొట్టరాని చోట కూడా తీవ్రంగా కొట్టారు. జరిగిన ఘటనపై దాసరి శ్రీకాంత్ ఏమంటున్నాడో ఇప్పుడు అతని మాటల్లోనే చూడండి. చూశారా?
హలో అన్న, నా పేరు శ్రీకాంత్ దాసరి అన్న. నేను ఎస్సీ మాలా అన్న. నిన్న రాత్రి ఏమైందంటే నా ఇంటి ఎదురుగా వాళ్ళు కూడా ఎస్సీ అన్న, ఎస్సీ అన్న, మాదిగా అన్న. వాళ్ళు వాళ్ళ ఇంటి పక్కన ఉన్న వాళ్ళు మాలోళ్ళు అన్న. వాళ్ళు మొత్తం అంతా ఏది హిందువుల పేర్లు అవి ఇవి వాడుకుంటుండ్రు అన్న. వాడుకుంటుండ్రు. వాళ్ళు నిన్న చర్చ్ వాళ్ళు వచ్చిండ్రు అన్న. చర్చ్ వాళ్ళు వస్తే మీరు హిందువుల పేర్లు కదా, మీరు బీసీసీ సర్టిఫికేట్ తీసుకోండి, మీరు ఎందుకు మరి ఎస్సీ కోటా మీరు ఎందుకు వాడుతుండ్రు అది అని చెప్పిన అన్న. చెప్పినందుకు నా మీద పడి ఎట్లా పడితే అట్లా కొట్టిండన్న. ఇగో ఇవన్నీ దెబ్బలే అన్న. ఇగో ఇవన్నీ దెబ్బలు. నా షోల్డర్ డిస్లోకేట్ అయిపోయింది. ఇగో ఇవన్నీ మొత్తం అంతా కొట్టుకపోయినాయి అన్న.
ఇగో ఇవన్నీ కొట్టకపోయినాయి అన్న. ఇవి ఇగో నా షోల్డర్ డిస్ప్లోకేట్ అయిపోయింది ఇక్కడ. ఇవన్నీ కొట్టిండ్రు అన్న. మొత్తం అంతా ఒక 30 మంది అన్న. 30 మంది వాళ్ళు పేరుకు మాత్రం ఎస్సీ ఉన్నారన్న. పేరుకు హిందువుల పేర్ల మీద ఉద్యోగాలు తీసుకుంటున్నారు అన్న. ఉద్యోగాలు తీసుకొని ఉద్యోగాలు పనిచేస్తుండ్రు. అడిగినందుకు ఇది తప్పు కదా అని అడిగినందుకు ఇగో నన్ను ఎట్లా ఎట్లా పడితే అట్లా కొట్టిండ్రు అన్న. నాకు బీభత్సంగా రాత్రి మొత్తంలో, ఇగో రాత్రి మొత్తంలో కొట్టిండ్రన్న. ఇగో నన్ను ఎట్లా పడితే అట్లా ఇగో ఈ సొంటికి కొట్టిండ్రన్న. ఇగో ఇదంతా మొత్తం అంతా యాడికాడి గుంజేసిండ్రన్న మొత్తం. ఇది అన్న నేను అంతా ఏది బజరంగ్ బలికి వాళ్ళకి వీళ్ళకి ఫోన్ చేసినా కానీ అన్న వాళ్ళు వచ్చిండ్రు, అడుగుదాం. నేనైతే కంపల్సరీ నేను కేసు మాత్రం పెట్టేది పెట్టేదే అన్న.
చూడండి, చూశారా దేశానికి అత్యుత్తమమైన సేవలందించిన బ్లాక్ క్యాట్ కమాండో పరిస్థితి. మత మార్పిడుల నుండి మీరు మీ కుటుంబాన్ని, గ్రామాన్ని కాపాడుకోండి. అప్పుడే శాంతి వెల్లివిరుస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. నమస్తే.
మరిన్ని వీడియోల కోసం ఈ యూట్యూబ్ ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి.